దెందులూరు మండలం కొవ్వలి గ్రామంలో అను గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్ విజయవాడ మరియు ఏలూరు వారి ఆధ్వర్యంలో కొవ్వలి మొటపర్తి భవనంలో మంగళవారం ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. గ్రామ ప్రజలు వచ్చి వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేయించుకున్నారు. ముఖ్యంగా cardiology, neurology, general medicine, gynaecology, paediatrics వైద్యులు పాల్గొన్నారు. ఈ వైద్య శిబిరం నందు రక్తంలో షుగరు, బీపీ మరియు గుండె సంబంధించిన ప్రత్యేక ఈసీజీ నిర్వహించి గుండె సంబంధించిన వ్యాధులు నిర్ధారించారు. అను గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్ ముఖ్య ఉద్దేశం గ్రామాల్లో నివసించే ప్రజలకు మంచి వైద్యం అందించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో doctor Syed Jafar, doctor Ravikiran, doctor Subhash, doctor Mani, doctor Divyadatta పాల్గొన్నారు.
ఈ రెండు నేను చెప్పేది బాబు.
ఫ్రీగా యాంజియోగ్రామ్ చేసి దాన్ని బట్టి చెప్తాం. అంటే గుండె నొప్పి వస్తుంది కదా, నొప్పితో పాటు ఆయాసం కూడా ఉంది. షుగర్ మాత్రలు అవే వాడుకో, బీపీ అదే వాడుకొని ఇవి వాడుకోండి.
కొవ్వలి గ్రామానికి ఉచిత వైద్య సేవ అందించడానికి ఈరోజు మేము డాక్టర్స్ అందరం వచ్చున్నాము. ఉచిత పిల్లలకి వైద్య సేవలు అందించడానికి మరియు గైనిక్ అండ్ గర్భిణీ స్త్రీలకు సేవ అందించడానికి, ఇంకా న్యూరో అండ్ కార్డియాక్ అంటే గుండెకు సంబంధించిన ఇబ్బందులు, నరాలకు సంబంధించిన ఇబ్బందులు ఉన్న వాళ్ళందరికీ సేవలు అందించడానికి వచ్చున్నాము. సుమారు ఒక 200 పైగా జనాలు వచ్చున్నారు. మనం ఈ క్యాంప్ చాలా సక్సెస్ఫుల్గా రన్ అయిందని చెప్పుకోవచ్చు. పిల్లలకి బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ కానీ, గుండెకి సంబంధించిన ఇబ్బందులు కానీ, నరాలకు సంబంధించిన ఇబ్బందులు ఏమున్నా సరే మేమే వచ్చి మా అంబులెన్స్ ద్వారా ఫ్రీగా తీసుకెళ్ళి ఆరోగ్యశ్రీ సేవలు అందించి, ఈవెన్ ఐసీయూలో కూడా మనకి మ్యాక్సిమం దొరికిన సేవలన్నీ, వైద్య సేవలన్నీ అందించి వాళ్ళని మనమే తీసుకొచ్చి మనల్ని దింపటం జరుగుతుంది. ఇక్కడ ఈ క్యాంప్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే నరాలకు సంబంధించిన కానీ, పిల్లలకి సంబంధించిన ఇబ్బందులు ముఖ్యంగా, లేకపోతే గుండె ఇబ్బందులు ముఖ్యంగా మనం తెలుసుకోలేకపోయి గ్రామీణ ప్రాంతాల్లో వైద్య సేవలు సరిగ్గా అందక ఉన్న ప్రజలందరినీ ఐడెంటిఫై చేసి వాళ్ళకి మనకి కరెక్ట్ వైద్య సేవలు ఇక్కడ క్యాంపు ద్వారా అందించి వాళ్ళని మనమే తీసుకెళ్ళి అంబులెన్స్ ద్వారా తీసుకెళ్ళి అక్కడ హాస్పిటల్లో ఫ్రీ వైద్య సేవలు కానీ, ఆరోగ్యశ్రీ నందు పెట్టి కానీ మనం వైద్య సేవలు అందించి వాళ్ళని మళ్ళీ మనం ఇక్కడ దింపటం జరుగుతుంది.
నా పేరు డాక్టర్ మణి. నేను అను గ్రూప్ ఆఫ్ హాస్పిటల్ నందు గైనకాలజిస్ట్గా పనిచేస్తున్నాను. మా హాస్పిటల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే high risk pregnancy. High risk pregnancy అంటే గర్భిణీ స్త్రీలకు వచ్చే బీపీ కానీ, షుగర్ కానీ, అవి డెలివరీ టైంలో చాలా ఇబ్బందుల్ని ఫేస్ చేయాల్సి వస్తుంది. అంటే మదర్కి గర్భవాతం రావటము అట్లాంటి సమస్యలన్నీ ఉంటాయి. వాటన్నిటికీ గ్రామం నందు సరైన వైద్య సౌకర్యములు ఉండకపోవచ్చు. అలాంటి కేసులు మేము తీసుకొని మా హాస్పిటల్ నందు పెట్టి వాళ్ళకి జాగ్రత్తగా కాన్పు వరకు మా గైడెన్స్ తోటి డెలివరీ చేసి పంపిస్తాము. ప్లస్ అలాగే పిల్లలు లేని వాళ్ళకి, సంతానం లేని సమస్య ఉన్న వాళ్ళకి కూడా మా హాస్పిటల్ ముందు తీసుకెళ్ళి లో కాస్ట్లో అంటే కన్సెషన్స్ ఇప్పించి, వీలైనంత వరకు కన్సెషన్ ఇప్పిస్తాము, లేకుంటే ఫీజు కూడా రాయితీలు ఇప్పిస్తాము. ఇప్పించి వాళ్ళకి పిల్లలు ఎందుకు కలగట్లేదు అనేది టెస్టులు చేసి వాళ్ళకి పిల్లలు కలిగించే వైద్యం చేసి పిల్లల్ని ఇచ్చి పంపిస్తాము.